పూర్వం ప్రాదుర్భవో మాతుః తతః పట్టాభిషేచనం భండాసురవధశ్చైవ విస్తరేణ త్వయోదితః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది లలితా సహస్రనామ పూర్వపీఠికలో మనం ఇంతకు ముందు నేర్చుకున్న రెండవ శ్లోకం. ఇవాళ మూడో శ్లోకం నేర్చుకుందామా? వర్ణితం శ్రీపురం చాపి మహావిభవ విస్తరం శ్రీమత్పంచదశాక్షర్యాః మహిమా వర్ణితస్తథా. ఇప్పుడు నాతో చెప్పండి. వర్ణితం శ్రీపురం చాపి మహావిభవ విస్తరం శ్రీమత్పంచదశాక్షర్యాః మహిమా వర్ణితస్తథా. ఇప్పుడు శ్లోకార్థం చెప్పుకుంటే, వర్ణితం మీ చేత వర్ణించబడినది. ఏది వర్ణించబడింది? శ్రీపురం, శోభాయుతమైన అమ్మవారి నివాస స్థానము. అది ఎలా వర్ణించబడింది? మహావిభవ విస్తరం, ఆ వైభవాన్ని సూచించగలిగే అద్భుతమైన పద సముదాయాలతోటి హయగ్రీవస్వామి చేత వర్ణించబడింది. తథా అలాగే అదేవిధంగా శ్రీమత్ పంచదశాక్షర్యాః మహిమా వర్ణితః, శోభాయుతమైన పంచదశాక్షరి మంత్రం యొక్క మహిమను కూడా హయగ్రీవస్వామి వర్ణించారు.